ఉంది. ప్రతి నెల తూచా తప్పకుండా పొద్దు కునికేలోపే 6 లక్షల కుటుంబాలకి మనం పెన్షన్లు ఇస్తున్నాము. అది కూడా 4,400 కోట్లు ప్రతి నెల ఇస్తున్నామంటే ఇంతకంటే గొప్ప కార్యక్రమం ఏ ప్రభుత్వం చేయదు. వచ్చి రాగానే 3,000 పెన్షన్ని 4,000గా చేసి తను చెప్పిన మాట నిలబెట్టుకున్నారు చంద్రబాబు నాయుడు గారు. చాలా చాలా అద్భుతమైన సంక్షేమ కార్యక్రమాలు అలాగే అభివృద్ధి కార్యక్రమాలతో ముందుకొస్తున్నారు. దీపం పథకంతో ప్రతి సంవత్సరం 3 ఫ్రీ గ్యాస్ సిలిండర్లు తీసుకొస్తున్నారు ప్రతి ఒక ఇంటికి. దీంతో పాటుగా ఆగస్ట్ 15th నుంచి, రాబోయే ఆగస్ట్ 15th నుంచి మహిళలకి ఫ్రీగా బస్ ప్రయాణం ఒకటి, అదేవిధంగా పిల్లలకి చదువుకోవడానికి 15,000 రూపాయలు ప్రతి నెల ప్రతి సంవత్సరం వాళ్ళ మదర్స్ అకౌంట్కి పడిపోతుందండి. రాబోయే జూన్ నెల నుంచి రైతులకు కూడా కావాల్సిన డ్రిప్ సబ్సిడీలు కానివ్వండి, ట్రాన్స్ఫార్మర్లు కానివ్వండి, స్ప్రింక్లర్లు కానివ్వండి, గత ప్రభుత్వం అవన్నీ కూడా మర్చిపోయినప్పటికీ కూడా ఇంత కరువు కాలంలో, ఇంత ఖజానా ఖాళీ అయిన కాలంలో కూడా ప్రజలకి మంచి చేయాలనే ఉద్దేశంతో ఈ ప్రభుత్వం అన్ని మంచి అడుగులు వేస్తుంది. రోడ్లు కూడా దాదాపు 18 కోట్లు మన పుట్టపర్తి నియోజకవర్గానికి శాంక్షన్ చేయడం జరిగింది. ఇలాంటి మంచి కార్యక్రమాలతో, ఎన్నో మంచి కార్యక్రమాలతో ఇంకా ప్రభుత్వం ముందుకొచ్చి ప్రజలను ఆదరిస్తుందని కోరుకుంటున్నాను.